సో మరి ఆడుదాం ఆంధ్రకి సంబంధించి అక్రమాలు కానివ్వండి, స్కామ్లన్నీ బయటపడ్డాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో విజిలెన్స్ విచారణ కూడా పూర్తయింది. అండ్ అలాగే ఆ నివేదికను రేపు ప్రభుత్వానికి కూడా ఇవ్వనున్నారు. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, మరి ఆడుదాం ఆంధ్ర ఏదైతే రోజా గారు నిర్వహించిన ఆడుదాం ఆంధ్రలో అనేక స్కామ్స్ ఏవేవైతే చేశారో అవన్నీ బయటపడ్డాయని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే దీనికి సంబంధించిన నివేదికను కూడా రేపు ఇవ్వనున్నారు ప్రభుత్వానికి. అండ్ అలాగే విజిలెన్స్ విచారణ కూడా పూర్తయింది. అండ్ అలాగే 40 కోట్ల వరకు అయితే అవినీతి జరిగిందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏముందండి, ఈవిడ కూడా ఓ 4 పెట్లు వెనకేసుకుంది అనుకుంటారు జనం ఆల్రెడీ ఇప్పటికే. ఇప్పుడు అన్ని పెట్లలోనే కదా డబ్బంతా. ఓ చోట నుంచి రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి అంతిమ లబ్ధి దాకా వెళ్ళినప్పుడు ఇవన్నీ అట్టపెట్టలే కదా.
అవును అవును.
అట్టపెట్టెలు అనేది ఇవాళ ఒక బ్రాండ్ అయిపోయింది. అవినీతి డబ్బులల్లా అట్టపెట్టెలే వెళ్తాయి అనేది. అలాగే ఈవిడ కూడా ఈవిడ వంతుకి ఈవిడ కూడా చివరి నాకర్ణ అంటే ఆల్మోస్ట్ ఒక అన్ని స్కాములు ఓ పక్కన బయటపడుతున్న ఈ క్రమంలో ఇదొక స్కాము. ఆడుకుందాం ఆంధ్ర. ఆంధ్రాని అలా ఆల్రెడీ ఆడేసుకున్నారు. ఇక మామూలుగా ఆడుకున్నది 5 ఏళ్ల పాటు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్ని రకాలుగానే ఆడేసుకున్నారు.
సార్, అసలు వీళ్ళు ఎవరు ఆడారు, ఎవరి కోసం ఆడారంటారు?
వాళ్ళ కోసం వాళ్ళే ఆడారు, ఆడింది వాళ్ళే, గెలిచింది వాళ్ళే.
ఓకే.
ఇంకా ప్రత్యర్థి లేడు కదా. అంటే ప్రత్యర్థి లేని ఆటలో గెలిపేవారిది ఉంటుంది, ఆడేవాళ్ళు ఎవరంటే వాళ్ళదే ఉంటుంది.
అవును.
ఇక్కడ ఇంకో జోక్ ఏంటంటే ఇక్కడ ఆడుదాం ఆంధ్రాలో కూడా అసలు ఆటగాళ్ళు లేరు, ఆడింది లేదు, కానీ డబ్బు అయితే ఖర్చు అయిపోయింది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే అక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ బంధువులు, వాళ్ళ పిల్లలు, అలాగే వైసీపీలో ఉన్న కార్యకర్తలు వీళ్ళు ఆడేసినట్టు వాళ్ళకి బహుమతులు కూడా ఇచ్చేశారు. సో కార్యకర్తలు కానివ్వండి, అలాగే అధికారులు ఎవరైతే ఉన్నారో సహకరించారో వాళ్ళ బంధువులు, వాళ్ళ పిల్లలు అందరూ అనమాట.
ఓన్లీ వైసీపీ కార్యకర్తలకే. ఓకే.
వాళ్ళు ఎవరు పేర్లు రాసేసుకోవడం, డబ్బులు ఇచ్చుకుంటూ పోవటం. సో ఈ విధంగా కొంత డబ్బు అలా అన్యాక్రాంతమైంది, రకరకాలుగా వాళ్ళకి కావాల్సిన పెట్టడం అయింది. ఇది అంటే మోచేతి కింద నీళ్ళు అవన్నీ.
ఓకే.
ఆ మోచేతి కింద నీళ్ళు కాకుండా వీళ్ళు కొట్టేసినాయి 40 కోట్లు అంటున్నారు ఇప్పుడు. సో మరి అందుకనేనేమో మరి బెంజ్ కార్లు ఇవాళ అంటే ఒకప్పుడు ఒక సందర్భంలో ఈ రోజా గారే కేవలం వేల కొద్ది వేలే అనుకుంటాను, అది ఒక చెక్ బౌన్స్ అయిన కేసులో కోర్టు మెట్లు ఎక్కింది ఈవిడ. అంటే వేలల్లో ఉండే ఆ అమౌంట్కే ఈవిడ కోర్టు మెట్లు ఎక్కిన పరిస్థితి ఉన్న ఈవిడికి మరి ఇవాళ బెంజ్ కార్లో తిరిగే రేంజ్ అంటే అఫ్కోర్స్ ఈవిడ ఆర్టిస్ట్గా ఈవిడ సంపాదించుకుంది, అది వేరే విషయం అనుకోండి. మరి అలాంటి ఆవిడకి ఉన్న పళంగా ఇప్పటికిప్పుడు ఇంత స్థాయి, అలాగే బెంగళూరు, హైదరాబాద్ లాంటి చోట్ల మరి రకరకాల మరి ఆస్తులు కూడగట్టుకునే అవకాశం ఎలా వచ్చిందనేది మరి ఇవాళ బయటపడినాయి కదా. బయటపడిన ఒక్కసారిగా ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా సంపాదించుకుంటా వస్తున్న క్రమం వేరుగా ఉంటుంది, ఒకటేసారిగా ఇంత డబ్బు ఎలా వచ్చింది అనేది కూడా ఉంటుంది. సో మరి అట్లాంటప్పుడే కదా అవినీతి అనేది బయటపడేది.
అవును.
ఇక్కడ కూడా ఆ విధంగా ఇప్పుడు 40 కోట్ల స్కామ్ జరిగింది అనేది మాత్రం దర్యాప్తు తేలింది అంటున్నారు. ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ కానివ్వండి, విజిలెన్స్ కానీ వాళ్ళు పక్కా ప్లాన్డ్గా అంతే పగడ్బందీగా ఇవాళ సాక్ష్యాధారాలు సేకరించి ఈ అన్ని రకాలుగానే వాళ్ళు ఇవాళ డీజీపీ గారికి ఆ నివేదికని ఇవ్వడం జరిగింది. ఆయన పరిశీలన చేసిన తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు.
అవును.
మరి ఇవన్నీ ఒక్కొక్కటిగా అంటే అన్ని స్కాములు బయటపడుతున్న క్రమంలోనే నిన్నగాక మొన్న సరోగసి, ఇంకా లేటెస్ట్గా ఇప్పుడు ఆడుకుందాం ఆంధ్ర.
అవును.
ఈ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే, ఇక ఉన్నదల్లా మీడియా ముందుకు వచ్చేది అంబటి రాంబాబు గారు, అలాగే రోజా గారు. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత ఇంక వీళ్ళిద్దరే మిగిలారు. మరి మిగతా అంతా బిజీ కదండి, అందరూ జైళ్ళలో ఉన్నారు, కోర్టు మెట్లు ఎక్కుతూ ఉన్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు, కొంతమంది పరారీలో ఉన్నారు.
అవును. అవును.
ఈ రకంగా అందరూ కూడా తలో దిక్కైపోయారు. తలో దిక్కైపోయి ఇంకా దిక్కులేని పార్టీగా అక్కడ సీత అలా ఉన్నప్పుడు ఇంకా మీడియాకు ముందే తరచుగా వచ్చేది ఇప్పుడు అంబటి రాంబాబే. అలాగే అడపదడప ఈవిడ వస్తుంది, లక్ష్మీపార్వతి గారిని కూడా అప్పుడప్పుడు పిలుస్తున్నారు.
సార్ ఇంకొకటి సార్, అంటే సార్
ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఈవిడ ఇలాంటి సందర్భంలో ఇప్పుడు రోజా గారు కూడా మరి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే మరి అంబటి రాంబాబు ఒక్కళ్ళే ఉండి మరి ఒంటరి పోరాటం చేస్తారా అని కూడా అనుకుంటున్నారు ఇక మీడియా ముందు కూర్చొని.
సార్ ఇంకొకటి అంటే అఫీషియల్గా చూసుకుంటే 125 కోట్లు అయితే శాంక్షన్ చేశారు ఆడుదాం ఆంధ్రకి. అలాంటిది కొన్ని కోట్ల వరకు అయితే రోజా అండ్ అలాగే ఆయన సోదరుడు గుటుక్కున మింగేశారంటూ కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఏంటంటారు? అంటే సుమారు 40 కోట్ల వరకు అయితే నిధులు అవినీతి అయ్యాయని చెప్తున్నారు. కాకపోతే 47 రోజుల్లోనే 100 కోట్లు ఖర్చు అయ్యాయి అని చెప్తూ కూడా ఒక వార్తలు అయితే వినిపిస్తుంది అఫీషియల్గా. అంటే అఫీషియల్గా చూసుకుంటే 40, అన్అఫీషియల్గా చూసుకుంటే కనుక 100 కోట్లు అన్నట్టు చెప్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏదో 47 రోజుల సినిమా ఒకటి ఉందండి, ఒకప్పుడు వచ్చిందండి, అట్లా ఉంది ఇది. 47 రోజులు 47 కోట్లు ఖర్చు పెట్టినట్టు కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఇంత వేగంగా ఖర్చు పెట్టవచ్చు అనేది మనం ఇక్కడ ఇలాంటివి కూడా మనం కొత్త కొత్తగా తెలుసుకోవాల్సిన విషయాలు అనమాట.
ఇన్స్పైర్ అవ్వాలి.
ఏముందండి అక్కడ ఇప్పుడు వైజాగ్ వెళ్ళారు, ఒక ఈవెంట్ పెట్టారు, అక్కడ 2 కోట్లు 3 కోట్లు మరి స్కామ్ జరిగింది అంటున్నారు. మరి ఎలా కొట్టేయచ్చు అని చెప్తారు, ఎలా ఖర్చు అయిందో చెప్దాం. ఇక్కడ వీడియోలకి ఫోటోలకి 30 లక్షలు ఖర్చు పెట్టారంటున్నారు. అంత ఖర్చు ఎలా అవుతుంది? మరి స్కామ్ జరిగితేనే కదా. కేవలం వీడియోలకి ఫోటోలకి. అలాగే భోజనాలకు సంబంధించి క్రీడాకారులకు సంబంధించి ఏకంగా 60 లక్షలు ఖర్చు పెట్టారంటున్నారు ఒక రోజులోనే.
ఓకే.
ఎంతమంది ఉండాలి అక్కడ? అంటే అక్కడ వందల మంది కూడా లేరు అక్కడ, మరి మా లెక్కలు చూసుకుంటే.
అవును.
కానీ ఖర్చు చూస్తేనే 60 లక్షలు ఖర్చు అయింది. ఎలా అయింది మరి? అదే ఇట్లాంటివి కదండి స్కామ్ అంటే. అక్కడ వాళ్ళకి ఏదో వసతులు ఇచ్చారంట, అవి కూడా టిడ్కో వెళ్ళేవా అంటున్నారు.
ఓకే.
మరి అలాంటి వాటిల్లో కూడా మళ్ళీ 40 లక్షలు వీళ్ళు అక్కడ లెక్కలు రాసి చూపించేశారు. సో దీన్ని బట్టి ఏమంటే ఇక అంతే, అంటే వడ్డించేవాడు మనవాడైతే అధికారం మన చేతిలో ఉన్నప్పుడు ఏదైనా సాధ్యమే అని చెప్పడానికే కదా ఇవన్నీ జరిగినాయి.
అవును.
ఆ గతంలో అవన్నీ అలాగే జరిపించుకున్నారు. అంతకుముందు రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా అలా జరిగింది కాబట్టి ఇవాళ 10 సంవత్సరాలుగా బెయిల్ మీద ఇవాళ తిరుగుతూ ఆ కేసులు ఎదుర్కొంటా కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. 42,000 అవినీతి, 42,000 కోట్ల అవినీతి కేసుల్లో.
అవును.
మరి ఇప్పుడు ఇక్కడ తనే స్వయంగా అధికారంలోకి వచ్చిన తర్వాత లెక్కేలేదు ఇక స్కాములు. ఒకటేంటండి, liquor scam, land scam, sand scam, rice scam, ఇంక ఇవన్నీ ఒక పక్కనైతే మళ్ళీ గంజాయి కూడా ఆదాయమే, దాని మీద కూడా సంపాదించేసారు, సరోగసి దాని మీద కూడా సంపాదించేసారు, ఆడుకున్న ఇంక ఏదైతే కానండి, ఇదైతే అని కాదండి, అన్నీ ఏ మార్గం ఉంటే ఆ మార్గంలో వీళ్ళు ఇక అవినీతి అనేది విచ్చలవిడితనం అయిపోయింది.
అవును.
అంటే పరాకాష్ట అనమాట. అంటే ఎక్కడ దేశంలో కూడా ఎక్కడ కూడా మనం ఇంత చర్చనీయాంశమైన పరిస్థితి ఎక్కడ మనం వినలేదు. ఎప్పుడో బీహార్లో ఎప్పుడో గడ్డి దాణా గురించి మనం ఎప్పుడో విన్నాం. లాలూ ప్రసాద్ యాదవ్ గారు ఉన్నప్పుడు అదే పెద్ద సంచలనమైన విషయం అప్పట్లో. అలాంటి ఆ చిన్నది అదంతా 40 కోట్లు ఇంకా అంత కూడా కాదనుకుంటా, చాలా చిన్నది అది. మరి దానికి ఆయన వెళ్ళి జైల్లో కూర్చున్నాడు. మరి ఇక్కడ చూస్తే వేలు లక్షల కోట్లు కనిపిస్తా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే కేజ్రీవాల్ గారు ఆయన చేసింది అక్కడ చాలా చిన్నది, నీటి బొట్టు లాంటిది అంటున్నారు ఇక్కడ మద్యం కుంభకోణంతో పోల్చుకుంటే.
అవును అవును.
మరి అలాంటిది ఆయనే జైల్లో, తిహార్ జైల్లో కూర్చున్నాడు. మరి కవిత కూడా ఆవిడ కూడా వెళ్ళి కూర్చున్నారు. మరి ఇలాంటిది మరి ఇది నిజంగా ఈ బయట పెడితే మరి వీళ్ళు ఇంకా ఏళ్ళకి ఏళ్ళు యావజ్జీవాలు మరి లోపల ఉండాల్సిన పరిస్థితి అన్నట్టుంది. సో ఏదేమైనా కూడా ఆట ఆడుకున్నారా మన సబ్జెక్టుకి వస్తే మొత్తానికైతే వాళ్ళు ఆడుకున్నారు, వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళ ఆట ఆఖరాట అయింది. ఈ రోజున ఆఖరాట వాళ్ళకయింది. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే విచ్చలవిడిగా దోచుకున్నారో ఇవాళన్నీ ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. ఇది కూడా బయటపడింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇంకా రేపా మాపా అన్నట్టు ఉంది ఈవిడ పరిస్థితి కూడా. ఇది నిరూపణ అయితే కనుక డెఫినెట్గా ఈవిడ కూడా మరి శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళటం పెద్దగా ఎక్కువ రోజులు ఏం పట్టదు.
సో ఫైనల్గా రోజా గారు కూడా క్లీన్ బోల్డ్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
ఆల్రెడీ ఆట ఆడుకుందాంలో ఈవిడ క్లీన్ బౌల్డ్ అవటమే కాకుండా పార్టీ ఎప్పుడు క్లీన్ బౌల్డ్ అయిపోయింది. మీరు అన్నట్టు ఇక ఈ ఆటలో చివరి ఏదో బ్యాటింగ్ వచ్చిన వాళ్ళు క్లీన్ బౌల్డ్ అయితే ఎలా ఉంటుందో అలాగే ఇప్పుడు రోజా గారి పరిస్థితి.
Okay okay. So fine sir, అంటే అన్ని అక్రమాలతో బయటపడుతున్నాయి ఒక్కొక్కటి అన్నీ చూసుకుంటే కనుక. సో ఇప్పుడు అలాగే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ కూడా ఉచ్చు బిగిస్తుందంటూ కూడా చెప్తున్నారు. అండ్ ఈ సిట్ కూడా అదనపు ఛార్జ్ షీట్ కూడా జారీ చేసింది. సో నిజంగానే మళ్ళీ ఈ big boss king pin Jagan arrest కూడా ఎప్పుడు ఉండబోతుంది అంటారు ఫైనల్గా?
అరెస్ట్ గురించి రకరకాల ఊహాగానాలండి. అయితే ఈ రోజున అదనపు ఛార్జ్ షీట్ అంటే రెండో ఛార్జ్ షీట్ అనుకోండి, అది ఈరోజు వచ్చింది. దాంట్లో వివరాలు చూస్తే మరి మిగతా విషయాలు మనకు అర్థమవుతాయి. ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఎవరైతే ఇప్పుడు గోవిందప్ప బాలాజీ, అలాగే కృష్ణమోహన్ రెడ్డి, అలాగే ధనంజయ రెడ్డి, వీళ్ళ ముగ్గురే ప్రధానంగా వాళ్ళ మీదే ఇప్పుడు దృష్టి పెట్టి ఈ ఛార్జ్ షీట్లో వాళ్ళకి సంబంధించిన కీలక సమాచారం రాబట్టారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
కృష్ణమోహన్,
సో అంతిమ లబ్ధిదారుడికి చేరవేసే క్రమంలో వీళ్ళే కీలకంగా వ్యవహరించారని అంటున్నారు. సో అదే సందర్భంలో భారతిరెడ్డి గారి ప్రస్తావన, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన కూడా ఈ ఛార్జ్ షీట్లో ఖచ్చితంగా ఉండే అవకాశం ఉందంటున్నారు. అయినా కూడా మరో ఛార్జ్ షీట్ కూడా వచ్చే రోజుల్లో రాబోతుంది. సో అంటే ఇప్పుడు ఈ ఛార్జ్ షీట్ ప్రకారమే డెసిషన్ తీసుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్కి దారితీసే అవకాశం ఉంటుందా, లేదంటే మరి మరో అదనపు మరోసారి అంటే ఫైనల్గా వచ్చే ఛార్జ్ షీట్ వరకు వెయిట్ చేస్తారా అని చూడాలి.
ఓకే ఓకే సార్, నమస్తే.
నమస్కారం.